జై వారాహి మాత. సమస్యలు లేని జీవితం అంటూ ఉండదు. ప్రతి ఒక్కరి జీవితంలో ఏదో ఒక సమస్య ఉంటుంది. మీ సమస్యలన్నింటినీ తొలగించే ఓం శ్రీ కనకదుర్గా జ్యోతిష్యాలయం. విద్యా, ఉద్యోగం, ఆర్థిక, కుటుంబ సమస్యలు, ప్రేమ, పెళ్లి సమస్యలు, వ్యాపార సమస్యలు, ఇలా ఏ సమస్యకైనా పరిష్కారము అనేది చెప్పబడును. అలాగే స్త్రీ పురుష వశీకరణము అనేది ప్రత్యేకంగా చేయబడును. లంక బిందెలు, గుప్త నిధుల గురించి కూడా చూడబడును, చెప్పబడును. ఫోన్ నంబర్ 6302400814. మరియు ఏ ఇతర సమస్యలకైనా సరే శక్తి పూజలు చేసి పరిష్కారము అనేది చూపబడును. యంత్రాలు ఇవ్వబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చూపించుకుని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి గురువు గారికి కాల్ చేయండి. ఫోన్ నంబర్ 6302400814. జై వారాహి మాత. Welcome to my channel. ఈరోజు మన వీడియోలో శివలీలలోని బెజ్జ మహాదేవి కథ గురించి విందామండి. ఇది బసవ పురాణంలో ఉంది. పూర్వం బెజ్జ మహాదేవి అనే భక్తురాలు ఉండేది. ఆమె నిత్యం తన పూజ గదిలోని శివలింగాన్ని సేవించి ఆనందం పొందుతూ ఉండేది. సాక్షాత్తు శివుడిని తన కొడుకుగా భావించుకొని ఆ శివలింగాన్ని ఉపచారాలు చేసిన మహాభక్తురాలు. శివానుగ్రహంతో ఆమె అమ్మవ్వ అనే పేరుతో ప్రసిద్ధురాలైంది. ఒకనాడు బెజ్జ మహాదేవి తన మనసులో ఇలా అనుకున్నది: శివునికి గొప్ప పరిహారం ఉంది, కానీ శివయ్యకు తల్లి మాత్రం లేదు. తల్లి చచ్చిపోయిందో ఏమో పాపం. మా అమ్మ పోతే నాకెంత దుఃఖం వచ్చిందో శివయ్యకు కూడా అంతే బాధ వచ్చి ఉండవచ్చును. శివయ్యకు తల్లి ఉంటే కొడుకుని సన్యాసి కానివ్వదు, అతని తలలో జడలు కట్టనివ్వదు, విషం తాగనివ్వదు. అమ్మ ఉంటే శివుణ్ణి తోళ్ళు అంటే పులి చర్మం కట్టుకొని తిరగనిస్తుందా? తల్లి ఉంటే పాములు ధరింపనివ్వదు, బూడిద పూసుకోనివ్వదు. అమ్మ ఉంటే శివునికి బిచ్చమెత్తుకునే కర్మమెందుకు పడుతుంది? బిడ్డను వల్లకాటిలో అంటే శ్మశానంలో ఎందుకు తిరగనిస్తుంది? శివయ్య తల్లి లేకుండానే ఇంత గొప్పవాడైనాడు. తల్లి ఉంటే ఇంకెంత వాడగునో. అమ్మలేని శివునికి ఇక నేనే తల్లినే ఉంటాను అని నిర్ణయించుకుంది. ఆనాటి నుంచి బెజ్జ మహాదేవి శివలింగమ్మను కాళ్ళపై పడుకోబెట్టి నీళ్లు పోసి తుడిచి వస్త్రాలు చుట్టి భస్మం పెట్టి కాటుక పెట్టి పాలిచ్చి పెంచసాగింది. ఆమె ముగ్ధ భక్తికి శివుడు మెచ్చి ఆమె ఉపచారాలు స్వీకరించసాగాడు. ఒకనాడు శివయ్య ఆమెను పరీక్షింపదలిచి పాలు తాగడం మానివేశాడు. తన పెంపుడు కొడుకు అనారోగ్యమునకు బెజ్జ మహాదేవి భయపడిపోయింది. బెజ్జ మహాదేవి ఈ విధంగా ఏడ్చింది: అయ్యో, బిడ్డడికి అంగిట్ల ముల్లయింది. అడ్డమైన ప్రతి భక్తుడు ఇంటికి తిరిగి వారు ఏది పెడితే అది తిని వస్తాడు. ఎవరింట్లో అయినా శివయ్య గొంతు నొచ్చిందో అని పుత్రవాత్సల్యంతో శివుని చూసి బెజ్జ మహాదేవి బాధపడ్డది. పెంచిన బిడ్డ బాధ చూడలేక ప్రాణత్యాగానికి కూడా సిద్ధపడింది. బెజ్జ మహాదేవి ఇట్లు పలికెను: శివయ్య, నీ బాధ చూస్తూ నేను జీవించలేను అని తల నరుక్కోవడానికి సిద్ధపడింది.
అప్పుడు శివయ్య ప్రత్యక్షమైనాడు. అమ్మా, నీ ప్రేమను మెచ్చితిని, వరాలు కోరుకోమన్నాడు శివయ్య. అప్పుడు బెజ్జ మహాదేవి, శివయ్య కన్నా ప్రేమ కంటే పెంచిన ప్రేమయే గొప్పది, కావున నీ ముఖం శాశ్వతంగా నేను చూస్తూ ఉండేటట్లు అనుగ్రహించు అని పలికెను. శివయ్య సంతోషించి ఆమెకు శివదర్శనము నిత్యతత్వముగా శాశ్వతంగా ప్రసాదించాడు. శివునికి తల్లి అయిన కారణంగా ఆమె అమ్మవ్వ అనే పేరుతో ప్రసిద్ధురాలైందండి. ఇదండి ఈరోజు వీడియో. ఈ కథ అనేది చాలా ప్రసిద్ధికెక్కిన కథ. ఈ కథ ఎవరైతే భక్తి శ్రద్ధలతో వింటారో తప్పకుండా వాళ్ళ జీవితంలో మంచి అదృష్టము అనేది వరిస్తుందండి. శివుని అనుగ్రహము లేనిదే చీమైనా కదలదు అనే సామెత ఉన్నట్లుగాని ఈ కథ విన్న వారందరి జీవితంలో ఎంతో కొంత ఏదో రకంగా అదృష్టము అనేది కలిసి వచ్చి మీరు ఏదైతే కావాలని మీరు మనస్ఫూర్తిగా శివయ్యను కోరుకుంటూ ఉంటున్నారో వాళ్ళందరికీ కూడా మనకి పార్వతీదేవి అమ్మ యొక్క అనుగ్రహం కూడా మీపై కలిగి శివపార్వతులు ఇద్దరూ కూడా మిమ్మల్ని దీవించి మీరు అనుకున్న పనులన్నీ జరిగేటట్లుగా మీకు అంతా మంచి జరిగేలాగా శివయ్య అనుగ్రహము అమ్మవారి అనుగ్రహంతో మీ జీవితం అంతా కూడా మంచిగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. అలాగే 10 మంది మిత్రులు కూడా షేర్ చేయండి. రేపు ఒక మంచి వీడియోతో మళ్ళీ మనందరం కలుసుకుందాము. అప్పటి వరకు సెలవు. సర్వే జన సుఖినో భవంతు. జై వారాహి మాత. జై జై వారాహి మాత.